ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు పట్టణం కిషోరి వికాసం వేసవి సెలవుల కార్యక్రమం ఈరోజు I C D S Gudur project I C D P E O N Swarooparani గారి ఆధ్వర్యంలో మండల కార్యాలయం నందు కిషోరి వికాసం వేసవి సెలవుల కార్యక్రమం మీద అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగినది.
ఈరోజు I C D S Gudur project I C C D P O N Swarooparani గారి ఆధ్వర్యంలో మండల కార్యాలయం నందు కిషోరి వికాసం వేసవి సెలవుల కార్యక్రమం మీద అవగాహన కార్యక్రమం నిర్వహించారు. వేసవి సెలవులను సద్వినియోగించుకునేలా కిషోరి బాలికలకు వివిధ అంశాలపై అవగాహన కలిగించేలా కిషోరి వికాసం పేరుతో ప్రత్యేక కార్యక్రమాలను ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. సామాజిక అంశాలపై అవగాహనతో పాటు విద్య, వైద్యం, నైపుణ్యం, క్రీడలు, చట్టాలపై అవగాహన కార్యక్రమాలతో వారికి ఆత్మస్థైర్యం పెంచడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాలు రూపొందించింది. గూడూరు మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో గ్రామ వార్డు సచివాలయం పరిధిలో మే నెల రెండవ తేదీ నుంచి జూన్ పదవ తేదీ వరకు నిర్వహించడం జరుగుతుంది. మే రెండవ తేదీ బాలికల పరిచయం, ఆరవ తేదీన ఋతుక్రమ పరిశుభ్రత, లైంగిక వైద్య, తొమ్మిదవ తేదీన బాల్య వివాహాలు, పునరుత్పత్తి ఆరోగ్య ప్రభావాలు, పదమూడవ తేదీన పిల్లల హక్కులు, లైంగిక వేధింపులు, ఫోక్సో చట్టం, పదహారవ తేదీన కౌమార దశలో రక్తహీనత, ఇరవైవ తేదీన లింగ అసమానత, ఆడపిల్లల పట్ల వివక్షత, ఇరవై మూడవ తేదీన విద్య, కెరియర్పై సూచనలు, నైపుణ్యం ప్రాముఖ్యత, ఇరవై ఏడవ తేదీన సైబర్ రక్షణ, ఆన్లైన్ భద్రతా సమస్యలు, ముప్పయో తేదీన ఆర్థిక అంశాలు నిర్వహణ, జూన్ మూడవ తేదీన బాలికల నాయకత్వ లక్షణాల సాధికారత, ఆరవ తేదీన క్రీడలు, యోగా, వ్యాయామం, పదవ తేదీన బాలికల సమస్యలు నిర్మూలన అంశంపై అవగాహన, ఎంఎస్కే కన్వీనర్ ఐదుగురితో ప్రత్యేక కమిటీ, ఏడబ్ల్యూడబ్ల్యూ ఆరోగ్యకర్త డాట్ గ్రామ వార్డు సచివాలయ ఆర్గనైజేషన్ అసిస్టెంట్ పొదుపు వివోఏలతో కమిటీ ఏర్పాటు చేశారు.
అదే ప్రకారము మనము వివిధ రకాల ఫోన్లు కానీ ట్యాబ్లు కానీ ఇలాంటి వాటిల్లో వాళ్ళు ఎక్కువ మూవ్ అవుతున్నారు కాబట్టి వాళ్ళందరినీ దాని గురించి చైతన్యపరచడానికి, అంటే వాళ్ళ నుంచి దారి తొలగించి మంచి అలవాట్లు, మంచి విషయాలు నేర్చుకునేటట్టు చక్కని బాలబాలికలు పౌరులుగా తీర్చిదిద్దేదానికి మనం కృషి చేయాలి. ఈ సమ్మర్ క్లాసులో మనకు మే రెండో తేదీ నుంచి పదవ తేదీ దాకా సమ్మర్ క్లాసులు వారానికి రెండు రోజులు మనము ఎంఎస్కేలు, ఏఎన్ఎంలు, వివోలు, పొదుపు లీడర్లు, అలాగే స్కూల్ టీచర్లు కూడా మనకు అందుబాటులో ఉన్న టీచర్లు కూడా పిలుచుకొని మనందరము ఈ క్లాసులు జరిపి దీన్ని చైతన్యపరచాలి. లాస్ట్ నాలుగవ తేదీ, జూన్ నాలుగవ తేదీ మనం ఏం చేయాలి? ప్రతి తల్లిదండ్రులను కూడా పిలిచి వాళ్ళకు కూడా ఒక మీటింగ్ లాగా పెట్టి వాళ్ళకు కూడా అవగాహన కలిగించాలి. ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికే మనకు ఈ సమ్మర్ క్లాసులు పెట్టారు. మీరందరూ దీన్ని ఆచరిస్తారని మండల లెవెల్ మీటింగు పెట్టి మీకు అందరికీ తెలియజేయడం అయింది.
మళ్ళీ నీ గురించి పట్టించుకుందని గుర్తుంచుకో.
ఆడపిల్లల్ని చదివించాల్సిన అవసరం ఏంటో నాకు అర్థం కావడం లేదు.
ఏమైంది నానమ్మ? నాకు వచ్చే వారం డిబేట్ కాంపిటీషన్. దేశాలకి రాష్ట్రపతులు, ప్రధానులుగా కూడా మహిళలున్నారు. ఇంకా ఇప్పుడు మన సమాజం కూడా మారుతోంది. అందరూ తమ.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.